మంచి కలెక్షనే ఉన్నాయి ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి. ఇప్పుడు కాలేజెస్ కూడా రీస్టార్ట్ అయ్యాయి కదా. ఎంత క్లాసీగా ఉంది చూడండి, ఎంత ప్యూర్ మెటీరియల్. చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి, అంటే క్యాజువల్స్ కూడా ఉన్నాయండి ఇలాగా. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి తీసేసుకోండి. సో ఇవన్నీ చూడండి ఒకసారి వెరైటీస్ అనేది ఏమేమి ఉన్నాయో ప్రజెంట్ ఇక్కడ. ఇవంతా కూడా ఇంకా normal T shirts, round collar neck T shirts ఉంటాయి కదా క్యాజువల్కి, వీటిల్లో కూడా ఇలా. హాయ్ అండి, ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి two fifty meters to three hundred meters ఉండే ఈ షాపు సేల్కి వచ్చిందండి. అంటే ఇప్పుడు స్టాక్ అంతా కూడా ఇంకొక మనకి జూలై ఫిఫ్టీన్త్ వరకే ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి స్టాక్ అంతా కూడా సేలే పెట్టేశారు, పడ్డ రేటుకి ఇచ్చేస్తున్నారు. అలాగే షాప్ని కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే మంచిగా ఇంటీరియర్స్ కానీ అదంతా నీట్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా జస్ట్ టెన్ ల్యాక్స్లోనే వచ్చేస్తుందండి. మెయిన్ రోడ్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది, ఈ ఏరియా కూడా బాగా ఫేమస్. అండ్ మీకు ఇవన్నీ కూడా బ్రాండెడ్స్, ప్యూర్ బ్రాండ్స్లో సర్ప్లస్ స్టాకు, అలాగే కాపీస్, ఈ రెండు కూడా మీరు తెచ్చుకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనేది మొత్తం తను కావాలంటే మీకు రెండు మూడు రోజులు టైం స్పెండ్ చేసి చూపిస్తాడు, మీకు హెల్ప్ చేస్తాడు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఎంతండి, టెన్ ల్యాక్సా overall with stock?
Ten lakhs with stock.
Okay, stock అయిపోయాక వస్తే దాన్ని బట్టి రేట్ అనేది చెప్తాడండి. ఇప్పుడు స్టాక్ సేల్ అనేది ఎలా పెడుతున్నాము అంటే, ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ రావాలి తీసుకోవాలి అంటే కొనేది ఎవరైనా
అంటే నాకు ఎంత పడిందో ఆ ప్రైస్, హోల్సేల్ ప్రైస్. అంటే ఆల్మోస్ట్ ఉన్న ఎంఆర్పికి ఫిఫ్టీ పర్సెంట్ మైనస్.
మైనస్ చేసి ఇచ్చేస్తున్నారు. అంటే ఎవరైనా కొనుక్కో అంటే షాప్ని తీసుకొని మెయింటైన్ చేసే వాళ్ళు ఓకే, మీరు రండి మాట్లాడండి తీసుకోండి. తనైతే పది లక్షలు చెప్తున్నాడు. అలా కాకుండా ఈ మెన్స్ వేర్ కలెక్షన్స్ని ఆఫర్ ప్రైస్లో, అంటే వీళ్ళు పెట్టిన ఎంఆర్పీ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మొత్తం క్లియరెన్స్ సేల్ పెట్టేశారు. వీళ్ళ దగ్గర ఇప్పుడు మెన్స్ షర్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, ట్రౌజర్స్ ఉన్నాయి, లేడీస్ వేర్లో kurthis ఉన్నాయి, కొన్ని ఇలాగ cheeralu, కొంచెం బ్యాగ్స్, ఇలాంటి కలెక్షన్స్.
బ్యాక్స్
ఇది చూడండి ట్రాక్ ప్యాంట్స్, ఇలాంటి వెరైటీస్ ఉన్నాయండి. సో ఫిఫ్టీన్త్ జూలై వరకు షాప్ వీళ్ళకి ఇక్కడ డేట్ అనేది ఉంది. ఈ లోపల మీరు వచ్చి సరుకు అనేది తీసుకోవచ్చు. ఒకసారి మనం ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. బ్రాండ్స్ అంటే ఏమేమి బ్రాండ్స్ ఉంటాయండి జనరల్గా?
అంటే కొన్ని ఒరిజినల్స్ ఉన్నాయి, కొన్ని కాపీస్ ఉన్నాయి.
ఓకే, సో ఇవన్నీ ఏ ఏ సైజ్ వారీగా పెట్టారా? లెనిన్ క్లబ్ ఇది ఎస్ సైజ్లో కలెక్షను.
అవన్నీ ఎస్ సైజ్.
ఇవి ఇప్పుడు ఏ రేట్ అండి? ఒక్కొక్కటి ఏ రేట్ ఉంటాయి?
ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి
ఫ్లయింగ్ మెషిన్ ఇది బ్రాండ్.
థర్టీన్ హండ్రెడ్, దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఓకే, అంటే ఇప్పుడు సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఈ స్టాక్ అంతా. ఇంకా షర్ట్స్కి సంబంధించింది. నేను ఇది ఆఫర్ సేల్ కదండి, ఫిఫ్టీ అంటే ఎంఆర్పీ మీద ఫిఫ్టీ పర్సెంట్కి ఎవరు పెట్టరు జనరల్గా, అంటే ఒరిజినల్ వీళ్ళు పెట్టుకునేది కూడా రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఇలా ఈ ఎస్ సైజ్లో ఈ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు షర్ట్స్. వీటిలలో ఫార్మల్స్ ఉన్నాయి, చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి, అంటే క్యాజువల్స్ కూడా ఉన్నాయండి ఇలాగా. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి తీసేసుకోండి. సైజులు ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయండి?
జెంట్స్కి
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉన్నాయి. ఓకే, ఈ సెగ్మెంట్ ఏంటండి?
ఇది ఎమ్.
ఎం సైజ్, అది ఎస్, ఇది ఎమ్. సో ఇది ప్రైస్ ఎంత అండి? ఎయిట్ నైంటీ నైన్ ఉంది. అంటే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్లో వస్తుంది షర్ట్.
అంతే,
ఓకే, ఈ టైంలో మీరు ఓన్లీ ఇక్కడ షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి, ఆన్లైన్ అలా ఏమి ఇవ్వలేరు.
ఆన్లైన్ ఏం లేదు,
ఓకే, సో అసలు ఎర్లీగా వస్తే మనకి స్టాక్, మంచి స్టాక్ దొరుకుతుందండి. ఇలా మంచి కలెక్షనే ఉన్నాయి ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి. ఇప్పుడు కాలేజెస్ కూడా రీస్టార్ట్ అయ్యాయి కదా. ఎంత క్లాసీగా ఉంది చూడండి, ఎంత ప్యూర్ మెటీరియల్. ఇదేంటి టామీ హిల్ఫిగర్, ఇది ఒరిజినల్ కాపీనా అండి?
కాపీ అండి.
ఇది copy, eight ninety nine first copy. కానీ ఈ పిల్లాడైతే చాలా జెన్యున్ అండి, మీకు ఏదైతే ఉందో అదే చెప్తాడు. సో తన ఇప్పుడు ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయి ఇంకొక జాబ్లో జాయిన్ అవ్వాల్సింది వచ్చింది, ఇక్కడ మేనేజ్ చేయలేకపోవడం వల్ల ఇచ్చేస్తున్నాడు. సో డెఫినెట్గా ఎవరైనా business చేసే ఇంట్రెస్ట్ ఉంటే మంచిగా రావచ్చండి. కొంతమంది ఉంటారు జాబ్ చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉండేవాళ్ళు, business కూడా రన్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా బెస్ట్. ఎందుకంటే మీకు అంత టైం ఉండదు ఇన్వెస్టిగేషన్ అంతా చేసి తెలుసుకోవడానికి. దీంతో ఒక పది రోజులు మీరు టైం స్పెండ్ చేసి తను చెప్తాడు ఎక్కడెక్కడి నుంచి స్టాక్ తెచ్చుకోవాలి, ఎలా మార్జిన్స్ పెట్టుకోవాలి, మీరు ఆ business నాలెడ్జ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఈ స్టాక్ అంతా క్లియరెన్స్ అయిపోతే ఈ షాపు మనకి ఎస్ఆర్ నగర్ మెట్రోకి దగ్గరలో ఉంది. చాలామంది అమ్మాయిలు ఇంట్లో నుంచి సేల్ చేసి ఒక బెస్ట్ ఆపర్చునిటీస్ కోసం చూస్తుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ మీ business సెటప్ అనేది చేసుకోవచ్చు. అంటే స్టాక్ లేకుండా అయితే, అంటే సేల్ అయిపోయింది అనుకోండి, కొంచెం తక్కువకే ఇచ్చేస్తారు కాబట్టి అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఎంత అండి ఇది S F T?
Eight seventy six
Eight seventy six. ఇది మీడియం సైజులో.
కంప్లీట్ సెటప్తోనే ఇచ్చేస్తాం.
Okay, eight nine eight ninety six S F T ఉంది. ఓకే, కింద ఈ ఇవి కొంచెం హాఫ్ స్లీవ్స్తో ఉండే షర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ ఇటువైపున కూడా ఉన్నాయండి. ఇది ఏ సైజ్ అండి?
ఎల్
ఇది ఎల్ సైజ్లో మనకి ఇవి ఫ్యాన్సీ షర్ట్స్, ఇలాగ ఫ్లోరల్స్ అవి. సో పైనంతా ఫార్మల్స్. మీకు పైన చూస్తే ఇవన్నీ ఫార్మల్ షర్ట్స్, ఇలా బ్లాక్ కలర్లో మంచి కలర్స్ అన్నీ కూడా బ్రాండ్స్, బ్రాండ్లో సర్ప్లస్ ఉన్నాయి, కాపీస్ కూడా ఉన్నాయండి. ప్రైస్ అయితే రీజనబుల్గానే పెట్టారు. ఇవండి.
ఇవి జాకెట్స్.
ఓకే, స్టోర్ నేమ్ వచ్చేసి లావిష్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ఈ స్టాక్ని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు నేను లొకేషన్ అది కింద ఇచ్చాను, ఒకసారి విజిట్ అవ్వండి. ఎంత తొందరగా వస్తే మంచి స్టాక్ దొరుకుతుంది స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళకి. సో ఇవన్నీ కూడా హుడీస్ అండ్ అదర్ కలెక్షన్ అనమాట. సో వీటిల్లో కింద కూడా కొంచెం స్టాక్ ఉంది. అండ్ ఇవంతా కూడా ఇదే సైజ్ అండి,
అది ఎక్సెల్.
ఎక్సెల్ సైజ్. ఇది చూడండి,
లా కింద లావిష్ అని ఉంది కదా, ఆ ప్రైస్,
ఓహో, ఇది వన్ వన్ నైన్ నైన్. ఇది ఒరిజినల్ బ్రాండ్ ప్రైజా? ఇదేమో వీళ్ళ ప్రైస్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు సిక్స్ సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
దాని మీద ఫిఫ్టీ పర్సెంట్
అంటే original price five four double nine కాస్త మనకి సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. కెల్విన్ జీన్స్ సంథింగ్ ఉంది బ్రాండ్ నేము. సో ఇవైతే ఎక్సెల్ సైజ్లో కొంచెమే ఉంది స్టాకు, ఉన్నవి కూడా బాగానే ఉన్నాయి. కింద కూడా కొంచెం క్యాజువల్ షర్ట్స్ ఉన్నాయి. ఓకే, ఇవే కాకుండా మీరు వెనక వైపున చూస్తే కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీగా వేసుకునే షర్ట్స్ కూడా ఉన్నాయండి.
లేడీస్ చూస్తున్నట్లయితే మీ వాళ్ళకి చెప్పండి, తీసుకురండి, మంచిగా అఫోర్డబుల్గా తీసుకోవచ్చు. ఇదే సైజ్ అండి, Double X L.
Double X L.
ఇది త్రిబుల్ నైన్ ఉందండి, అంటే మనకి ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఈ షర్ట్స్ ఉన్నాయి. ఈ వెనకాలంతా దీనికి సంబంధించిన స్టాకు. ఇది cost cost wholesale clearance sale కాబట్టి నేను ఇంక అంత క్లియర్గా ఏం చూపించట్లేదు, ఎందుకంటే మీరు వచ్చినప్పుడు ఇదే షర్ట్ ఉంటుంది అనేసి ఏమి ఉండదు. ఎవరు వచ్చి ముందు తీసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి కాబట్టి. ఇక్కడ నుంచి టీ షర్ట్సా ఏ సైజులో అండి ఇవి?
All mix sizes ఉన్నాయి,
All mixed sizes. Okay, T షర్ట్స్లో ఏమేమి బ్రాండ్స్ ఉంటాయి?
అన్ని బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ఇవన్నీ ఇది వచ్చేసి ఇప్పుడు చూస్తున్నది మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్, అంటే త్రీ హండ్రెడ్లో వస్తుంది, లొట్టో బ్రాండ్. ఓకే, ఈ టీ షర్ట్స్లో ఇక్కడ ఇవి ఇవన్నీ యాక్టివ్ వేరు, ఏమంటారండి వీటిని, sports wear.
Sports wear
okay, ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాపీస్ అండ్ బ్రాండ్స్ రెండు ఉంటాయా?
ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చేసి అంటే మనకి ఫిట్వేర్ అండి, three ninety nine rupees only, అంటే ఇప్పుడు మనకి టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది. ఓకే, ఇవంతా కూడా యాక్టివ్ వేర్లోనే కలెక్షన్. ఇటువైపునండి హుడీస్, అక్కడ చూసిన హుడీసే కాకుండా మీకు ఇంకొన్ని హుడీస్ ఇక్కడ ఉన్నాయి.
హుడీస్
అంటే ప్లెయిన్ కలర్స్ కానీ ఇలా డిజైన్స్ ఉన్నవి అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఎంత అండి, ఏ రేట్లో వస్తాయి ఇవి? ఎస్ఆర్ నగర్ అండి, ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి చాలా నియర్ బై ఉంటుంది.
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే, ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఓకే, వీటిల్లో కూడా మిక్స్డ్ సైజెస్ ఉన్నాయి.
అది ఒరిజినల్ అవన్నీ ఇప్పుడు మేము చూపించింది కొన్ని.
ఇవన్నీ ఒరిజినల్స్. ఓకే ఓకే, అంటే దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి two triple nine, three thousand కాస్త వీళ్ళు ఫిఫ్టీన్ నైంటీ నైన్లో పెట్టారు. దాంట్లో హాఫ్ ఆఫ్ the ప్రైస్లో మనకి ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఇవి ఇంకొన్ని టీ షర్ట్స్ అండి, ఇలాగా మంచి ఇది ఇవి కూడా ఒరిజినల్ బ్రాండ్సే. ఇది వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, హాఫ్ ఆఫ్ the ప్రైస్లో వస్తుంది. ఓకే, ఇటువైపు అండి.
అవి కూడా T shirts, sweat T shirts.
okay, So ఇవన్నీ చూడండి ఒకసారి వెరైటీస్ అనేది ఏమేమి ఉన్నాయో ప్రజెంట్ ఇక్కడ. ఇవంతా కూడా ఇంకా normal T shirts, round collar neck T shirts ఉంటాయి కదా క్యాజువల్కి, వీటిల్లో కూడా ఇలా. ఓకే, సో ఇవి ఇవి వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ ఉంది. I think ఇది బ్రాండ్ ప్రైస్. మీ ప్రైస్ ఎంత ఉంటుందండి ఇప్పుడు?
అది ఒరిజినల్, ఇది ఒరిజినల్ టీ షర్ట్స్.
ఒరిజినల్సా? ఓకే, ఇది కూడా మీకు లెవిస్ ఒరిజినల్ ఉందండి. ఇవన్నీ జెంట్స్వేనా అండి?
త్రిబుల్ నైన్ ఉంది, ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే, సో ఇవి కాకుండా ఇటువైపున చూసుకుంటే మీకు లేడీస్ కుర్తీ కలెక్షన్స్ ఉన్నాయి. కొన్ని kurthis, ఫ్లోరల్ ప్రింట్స్, ఇవి అన్నీ ఆల్ మిక్స్ సైజెస్ అండి. ఇవి కూడా బ్రాండ్స్ అయినా?
బ్రాండ్స్ ఉన్నాయి కొన్ని, అవాసా.
ఓకే, అవాసా కానీ. ఓకే, కొన్ని ఆఫీస్ వేర్కి అంటే బ్రాండెడ్లోనే ఇవి బాగుంటాయండి క్వాలిటీ అది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ లేవు, ఇవి ఉన్నాయి. ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ సగం రేట్లో వస్తుందా? ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది ఫ్రాక్ డిజైన్. ఇలా ఇవన్నీ జెంట్స్కే జీన్స్లు, అలాగే నార్మల్ ట్రాక్స్.
జీన్స్ జెంట్స్
లేడీస్కి కూడా ఉన్నాయా ఇవి?
జీన్సెస్ ఉన్నాయి లేడీస్.
జీన్స్లు ఉన్నాయా? ఓకే. సో ఇవన్నీ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయండి?
ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ దాకా ఉన్నాయి.
ఓకే ఓకే ఇవి ఇవేంటండి? Formal Pants.
Formals.
Okay, ఈ ఫార్మల్ ప్యాంట్ వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్ రూపీసే ఉంది. సారీ ఇది. So half of the price అంటే ఇప్పుడు మనకి ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుందండి. జనరల్గా ఫార్మల్ ప్యాంట్స్ అయితే ఆ రేటుకి రావు కదా. కలెక్షన్ బాగుంది. సో నియర్ బై హాస్టల్స్లో ఉండే పిల్లలు ఎవరైనా చూస్తున్నా కూడా ఒకసారి విజిట్ అవ్వచ్చు. ఇందులో మీకు ఫార్మల్స్, జీన్స్ ఇవంతా కూడా జెంట్స్కి సంబంధించిన కలెక్షను. ఓకే, ఇవన్నీ నైట్ ట్రాక్స్ అండి, shorts and వాటికి సంబంధించిన టీ షర్ట్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
షార్ట్స్, T shirts మొత్తం
ఓకే, ఇటువైపున షర్ట్సా?
షర్ట్స్.
సో ఓకే, ఇది మీకు brand price four triple nine అండి.
పైదంతా ఎమ్, అదంతా ఎల్.
వీళ్ళ ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్, అంటే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి ఇది షర్ట్.
సిక్స్ హండ్రెడ్.
ఓకే,
ఈ ఆఫర్ ఓన్లీ ఫిఫ్టీన్త్ వరకే ఉంటుంది షాపు.
షాప్ ఇప్పటి వరకే ఉంటుందా అండి? జూలై ఫిఫ్టీన్త్ వరకే ఇక్కడ షాప్ ఉంటుంది, తర్వాత వీళ్ళు ఖాళీ చేసేస్తున్నారు.
ఇంకా జస్ట్ ఒక థర్టీన్ డేస్ ఉంది అంతే.
టామీ హిల్ఫిగర్ ఇది. Okay, brand. So వీటిల్లో కూడా కాపీస్ ఉన్నాయి, ఫుల్ బ్రాండ్స్, ప్యూర్ బ్రాండ్స్ ఉన్నాయి, ఒరిజినల్స్ కూడా ఉన్నాయి.
ఒరిజినల్స్ ఉన్నాయి.
మీరు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ దాకా ఇవి. ఇక్కడ ఈ కింద ఉండేటువంతా ladies ladies wear.
Ladies wear,
Ladies వేర్లో ఏమేమి ఉన్నాయండి మన దగ్గర?
three piece set, two piece set, lehengas, sarees.
Okay okay so ఇలా ఇవన్నీ dresses అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు. మీకు ఏదైనా నచ్చి కొంచెం అటు ఇటు అడిగినా కూడా ఇచ్చేస్తారు. అన్నీ ప్రీమియంవే ఉన్నాయి, చినాన్ మెటీరియల్ అలాంటివి. ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన dresses. సో ఇవన్నీ కూడా మనకి ladies wear అనమాట.
కొంచెం టెన్ టెన్ థౌజండ్ అలా షాపింగ్ చేస్తే ఇంకొంచెం five percent extra discount కూడా ఇచ్చేస్తాం.
ఫ్రాక్స్ త్రీ extra discount కూడా ఇచ్చేస్తారు. ఓకే, ఇంక ఇవన్నీ cheeralu, cheeralu కూడా ఇంకంతే ఆఫర్లలో పెట్టేశారు. sarees కూడా కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ సెక్షన్ ఏంటండి?
అవి షార్ట్స్.
షార్ట్స్లోనే వెరైటీస్ అనమాట. ఇదండి షాప్ అయితే. అంటే కొనుక్కునే వాళ్ళు మీరు రండి, చూడండి, తీసుకోండి. అదైనా business చేయాలి అనుకునే వాళ్ళకి స్క్వయర్గా బిట్టు బాగుంది, మనం మంచిగా ట్రయల్ రూమ్స్ పెట్టుకోవచ్చు. మీరు dresses అయినా sarees అయినా ఏదైనా షాపు నియర్ బై రోడ్డుకు ఉంది. డెఫినెట్గా ఒక మంచి ల్యాండ్ మార్క్ అయితే ఉంది, ఏరియా కూడా బాగుంది. డెఫినెట్గా విజిట్ అవ్వండి, చూడండి, చెక్ చేసుకొని మీకు అంతా ఓకే అనుకుంటే డెఫినెట్గా go ahead. All the best అండి Me job and other థింగ్స్కి.
Thank you.
Thank you for watching.